గత పార్లమెంట్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి Manishankar Aiyar ఒక వరంలా గెలుపును అందించాడు. నాడు Manishankar Aiyar నరేంద్ర మోడీని చాయ్వాలా అని ప్రస్తావించడం మొట్టమొదటిసారి బీజేపీకి ఎన్నికల విజయాన్ని సాధించిపెట్టింది. అటు అటు తరువాత ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో శామ్ పిట్రోడా Manishankar Aiyar పోషించిన పాత్రనే పోషించినట్లు కనిపిస్తోంది. శామ్ పిట్రోడా ఇప్పటికే ఇన్హెరిటెన్స్ ట్యాక్స్, వారసత్వ పన్ను వేయాలని ప్రకటించి దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయారు. దీన్ని భారతీయ జనతా పార్టీ ఒక పదునైన ఆయుధంగా మలుచుకొని కాంగ్రెస్ను ఇరకాటంలోకి నెట్టేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యంగ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మంగళసూత్రాలు కూడా లాక్కునే ప్రయత్నం చేస్తారన్న దిశగా బీజేపీ దండయాత్ర శామ్ పిట్రోడా వ్యాఖ్యల కారణంగా కొనసాగింది. ప్రజల్లోకి విపరీతంగా చొచ్చుకుపోయింది. దీన్ని అడ్డుక అడ్డుకోవడానికి ప్రజల్లోకి వెళ్తున్న ఈ సం ఈ ప్రచారాన్ని తిప్పికొట్టడానికి కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల అంశాన్ని బలవంతంగా ఎత్తుకోవాల్సి వచ్చింది. అయితే ఈ రిజర్వేషన్ల అంశాన్ని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముస్లింలకు కాంగ్రెస్ చేస్తున్న అప్పీజ్మెంట్గా పేర్కొంటూ సాగించిన ప్రచారం చివరకు పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో అత్యంత బలమైన ప్రత్యర్థికి వ్యతిరేకంగా ప్రాణం నిలుపుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంటే, అదే సమయంలో శామ్ పిట్రోడా మరలా చేసిన వ్యాఖ్యలు చివరకు ఆయన పదవిని కోల్పోయేలా చేసింది. శామ్ పిట్రోడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, తూర్పు భారతదేశంలోని వారు చైనీయులుగా కనిపిస్తారని, దక్షిణ భారతదేశంలోని నల్లవారు ఆఫ్రికన్లని, పశ్చిమ భారతదేశంలోని వారు అరబ్బులుగా కనిపిస్తారని, ఉత్తర భారతదేశం వారు తెల్లజాతి వారుగా వేషభాషల్లో కనిపిస్తారన్నట్లు వ్యాఖ్యానించారు. అంతే, ఈ వ్యాఖ్యలను నరేంద్ర మోడీ గట్టిగా పట్టుకున్నారు. శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తోందంటూ ఎదురుదాడికి దిగారు. ఈ ఎదురుదాడితో కాంగ్రెసే కాదు, ఇండిక్ కూటమిలోని అన్ని రాజకీయ పక్షాలు కంగు తినాల్సి వచ్చింది. ఇప్పటికే శామ్ పిట్రోడా ఒకసారి చేసిన వ్యాఖ్యలతో ఇబ్బంది పాలైన కాంగ్రెస్ పార్టీ వెను వెంటనే ఈ ఇప్పుడు మరలా మరోమారు శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలతో సంబంధం లేదని పేర్కొంటూనే ఇలా తప్పుకుంటే సరిపోదని భావించిందో ఏమో, శామ్ పిట్రోడాను ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, కన్వీనర్గా తొలగించి వేసింది. శామ్ పిట్రోడాకు పార్టీకి ఏమాత్రం సంబంధం లేదని తేల్చివేసింది. అయితే జరగాల్సిన డ్యామేజ్ మాత్రం జరిగిపోయింది. ప్రతి చిన్న అవకాశాన్ని ఒక పదునైన వజ్రాయుధంగా మలుచుకునే సత్తా ఉన్న నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీకి శామ్ పిట్రోడా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో వరంలా దొరికాడు. ఆయన వ్యాఖ్యలు భారతీయ జనతా పార్టీకి ప్రచారాంశాలుగా ప్రజల్లోకి బలంగా వెళ్ళడానికి ఉపయోగపడ్డాయి. భారతీయ సమాజం గురించి కాంగ్రెస్ నాయకుల్లో ఉన్న ఒక అభిప్రాయాన్ని శామ్ పిట్రోడా వ్యాఖ్యల ద్వారా వెల్లడవుతున్నాయని బీజేపీ పదే పదే ఆరోపణలు గుప్పించడం, విమర్శలు చేయడం ప్రారంభించింది. ఈ మొత్తం వ్యవహారాన్ని చూస్తే గతంలో చాయ్వాలా అన్న ఆరోపణను నరేంద్ర మోడీ ఎంత బలంగా తనకు అనుకూలంగా మలుచుకున్నారో, అటు పిమ్మట చోర్ చౌకీదార్ అన్న విమర్శను బలంగా తనకు అనుకూలంగా మలుచుకుని విజయాన్ని సాధించారో, ఇప్పుడు ఈ శామ్ పిట్రోడా రూపంలో కాంగ్రెస్ వాదులు చేస్తున్న ఈ ఆరోపణలను కూడా నరేంద్ర మోడీ తనకు అనుకూలంగా మార్చుకున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తన విజయాన్ని సునిశ్చితం చేసుకున్నారని అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇలాంటి వారి వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోల్ చేసుకోవడం మాత్రం మానడం లేదు. వీళ్ళందరూ చేసే ఈ అసందర్భ ప్రేలాపన కాంగ్రెస్ పార్టీకి ఆత్మహత్య సదృశ్యంగా మారిపోతుందనడంలో సందేహం లేదు.